శౌర్య కార్తీక్ కన్న కూతురని తెలుసుకుని షాక్ అయిన జ్యోత్స్న పారిజాతం. ఇంతకు శౌర్య కార్తీక్ కన్న కూతురు ఎలా అయ్యింది? మరి ఆ విషయం ఇప్పుడు ఎలా బయటపడింది? ఎందుకు బయటపడింది? మరి జ్యోత్స్న పారిజాతం షాక్ అవడం ఏంటి? అసలు ఈ విషయాన్ని ఎవరు బయటపెట్టారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నా వసంతం రాబోయే కథలో జరగబోయే సన్నివేశాల గురించి ముందుగా తెలుసుకోవటానికి వీడియోను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక కార్తీక్ అయితే దీపకు బాగోలేదని చెప్పి గబగబా ఇక శ్రీధర్ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేస్తాడు. అలా వచ్చేసరికి సుమిత్ర దీపను జాగ్రత్తగా చూసుకుంటూ కనిపించేసరికి మొత్తానికి కన్నపేగు మా అత్తకు కదిలిందనమాట అని చెప్పి అనుకుంటూ ఇక వెళ్ళి, ఏమైంది మరదలా, నేను చెప్తూనే ఉన్నాను రాత్రి ఏం తినలేదు, టిఫిన్ తిని ఇంట్లోనే అని. ఏమన్నావు? అక్కడికి వెళ్ళిన తర్వాత తింటానన్నావు. త్వరగా ఇక్కడికి వచ్చాక తిన్నావా అంటే వంట అయ్యాక ఒకేసారి భోంచేస్తానన్నావు అనగానే, ఇంకెంత బావా, 5 నిమిషాలైతే నేను వెళ్ళి కూర్చొని భోంచేసేదాన్ని, ఈలోపే కళ్ళు తిరిగి పడిపోయాను అని చెప్పని అంటుంది. ఇక సుమిత్ర, ఏరా అది తినకపోతే నువ్వెందుకు కామ్గా ఊరుకున్నావు, దానికి 4 వడ్డించైనా పెట్టాలి కదా అని చెప్పని అంటుంది. నీ కూతురు ఏమైనా మాట వినే రకమా ఏంటత్తా అంటాడు కార్తీక్. ఏమన్నావురా అనగానే, అదే ఈ మరదల పిల్ల మాటినే రకం కాదులే అత్తా, ఎంత మొండిదో నీకు తెలీదా ఏంటి అని చెప్పని అంటాడు. అలా అనేసరికి ఇక సుమిత్ర వెంటనే, సరేలే నువ్వు ముందు తీసుకుని కార్తీక్ని దీపం తీసుకుని ఇంటికి వెళ్ళు అని చెప్పని అనగానే, పర్వాలేదమ్మా కాసేపు ఇక్కడే పడుకుని వంటగదిలో కాసేపు అలా పక్కకి పడుకుని నేను పని చేసుకుంటానంటుంది. వద్దు ఏం మాట్లాడకుండా నువ్వు ఇంటికి వెళ్ళు అని చెప్పి కార్తీక్ తీసుకెళ్ళరా అని చెప్పని అంటుంది. ఇక కార్తీక్ దీపం తీసుకుని ఇంటికి వెళ్ళిపోతాడు. ఏంటి మమ్మీ నువ్వు కాస్తంత బాగోకపోతే ఇంటికి పంపించేస్తే ఇంట్లో పనులు ఎవరు చేస్తారు అని చెప్పేసేసి అనగానే, అది ఏమీ కాదులే వంటంతా చేసేసింది, సాయంత్రానికే కదా నేను ప్రిపేర్ చేస్తాను అని అంటుంది. దాంతో ఇక సరే అయితే అని చెప్పేసేసి ఇక జ్యోత్స్న పారిజాతం అంటారు. అన్న తర్వాత ఈలోపు దశరథ్ శివనారాయణ బయట నుంచి వచ్చేసరికి జరిగింది తెలుసుకుని, అలా ఎలా పంపించావు, నేను వచ్చే వరకు ఆగినట్టయితే వాళ్ళని నేను కారులో తీసుకెళ్లేవాడిని కదా, ఆ బండి మీద ఎలా కూర్చుందో ఎలా వెళ్ళిందో ఏంటో అంటూ, నాన్న వెళ్ళి చూసొద్దామా అంటాడు దశరథ్. ఎందుకు డాడ్ ఇప్పుడే కదా వెళ్ళారు అంటే, చూడు జ్యోత్స్న, తను మన ఇంట్లో పని చేసే అమ్మాయే కావచ్చు, కార్తీక్ మన ఇంటి డ్రైవరే కావచ్చు, దాన్ని దాటుకుంటే కార్తీక్ నా మేనల్లుడు, దీప నాకు కూతురు, కాబట్టి నేను వెళ్ళి చూసి రావాలి అంటూ ఉండేసరికి సరే అని ఇక అందరూ బయలుదేరతారు. ఎందుకంటే మొత్తం అంతా వరుస పెడతారుగా, అందరూ బయలుదేరతారు. అక్కడ ఏం జరిగిపోతుందనే కంగారుతో దీప పారిజాతం కూడా పారిజాతం జ్యోత్స్న కూడా బయలుదేరతారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత దీపను చూసి, ఎందుకే దీప ఇంతలా నువ్వు మనసుకు తీసుకుని బాధపడుతూ నువ్వు ఓ పక్క నుంచి తినకోకుండా ఇలా చేస్తూ ఉంటావు అని అనసూయ అంటూ ఉంటే, ఏం లేదులే అత్త, ఏంటో మనసు బాధపడి అలా తినబుద్ధి కాలేదు అని చెప్పని అంటుంది. ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఈలోపు పారిజాతం రానే వచ్చి, నువ్వు అసలే అనాథవి, తల్లిదండ్రులు లేని దానివి, నిన్ను ఎవరో వచ్చి ఓదారుస్తారు అని కన్సర్న్ తోటి నిన్ను దగ్గరకు తీస్తారనే ఆశతో తిండి తింటం మానేస్తే ఎలా చెప్పు అని చెప్పని అనగానే ఇక అప్పుడు వెంటనే కార్తీక్ అయితే అసలు ఇప్పుడు ఆ ప్రస్తావన ఎందుకు పారు అని చెప్పని అంటూ ఉంటే, హా ఏముంది, ఈవిడ అనాథ, ఇక ఈవిడ గారికి పుట్టిన బిడ్డకు కూడా ఏమన్నా ఊరు పేరు ఏడ్చాయే ఏంటి, వాళ్ళ బాబు చూస్తేనేమో జైల్లో కూర్చున్నాడు, ఇదిగో ఈ అనసూయ నా మనవరాలను పట్టుకు తిరగడం తప్ప దీనికి ఏమేడ్చిందని, ఉన్నమాటంటే ఉలికెక్కువని అని అంటూ ఉండేసరికి అనసూయ వెంటనే, ఏమమ్మో నీకు ఒక విషయం తెలుసా, ఈ శౌర్య ఎవరనుకుని చెప్పి నువ్వు అంతలా అనాథ అది ఇది అడ్రస్ లేదు అని చెప్పని అంటున్నావు అని అంటుంది. ఏ ఈ శౌర్య ఏమన్నా పైనుంచి దిగొచ్చిందా అని అంటే, అవును దిగే వచ్చింది అని అనగానే, ఎక్కడి నుంచి, నీ కొడుకు జైల్లో ఉన్నాడుగా అక్కడి నుంచా అంటే, నా కొడుకు జైల్లో ఉంటాకి శౌర్య పైనుంచి దిగి రావడానికి సంబంధం ఏంటి అంటుంది. ఇది నీ కొడుక్కి దీపకి పుట్టిన పిల్లే కదా అని అంటుంది. చూడు, ఇంత దాకా వచ్చి విషయాన్ని ఎక్కడికో తీసుకెళ్తున్నావు కాబట్టి నీకోసం, ఏది నీకోసం ఇవాళ నేను నిజం బయట పెడతాను అని అనగానే, నిజమా, ఏంటి అనసూయ గారు, సారీ ఏంటి పెద్దమ్మను అనేది, నిజమేంటి అని అంటే, అక్క ఏం నిజం అక్క అంటే, శౌర్య ఎవరో ఏంటో అందరికీ తెలియాలి అని అంటుంది. దీప వెంటనే, అత్త వదిలేసేయమన్నాను కదా అంటే, అక్కర్లేదే, వదలాల్సిన అవసరం ఏమీ లేదు, ఒక్కొక్కటిగా అన్నీ మంచి విషయాలే బయటపడుతున్నప్పుడు ఈ విషయాన్ని బయట పెట్టడానికి భయం ఎందుకు పడాలి అని అంటూ ఉంటే, ఏంటి పెద్దమ్మ ఏం జరిగింది అని అనగానే, కార్తీక్ బాబు ఈ అమ్మాయి అదే శౌర్య ఎవరి బిడ్డ ఏంటి అనేది మీకు దీప చెప్పాలి, నాకు తెలీదు, కానీ ఇది మాత్రం నా కొడుకు పుట్టిన కూతురు కాదు అని చెప్పని అంటుంది. ఏం మాట్లాడుతున్నారు అసలు, దీప క్యారెక్టర్ని అసాసినేట్ చేసి మాట్లాడుతున్నారు తెలుసా అని అంటే, నాకు దాని అర్థం ఏంటో తెలియదు, కానీ నా మేనకోడలైతే తప్పు చేయలేదు, ఆ విషయాన్ని హైదరాబాద్ వచ్చిన తర్వాత నాకు చెప్పింది అని అనగానే, ఏంటి దీప ఇదంతా అని అనేసరికి, ఆ రోజున మీరు మా నాన్నకి యాక్సిడెంట్ చేశారు కదా, మా నాన్న చనిపోయాడు కదా అనగానే, ఏంటి కార్తీక్ చేసిన యాక్సిడెంట్ వల్ల దీప వాళ్ళ నాన్న చనిపోయాడా అంటుంది పారిజాతం. అవును పారు, ఇప్పుడు నీకు బాధ ఏంటి, నువ్వు కామ్గా ఉండు అని చెప్పనంటే, అవును చనిపోయారు అయితే అనగానే, కొనూపిరితో ఉన్న నాన్నని హాస్పిటల్కి తీసుకెళ్లాను కదా, మీరు లండన్ వెళ్ళిపోవాలని చెప్పి గబగబా వెళ్ళిపోయారు, మీ తప్పేమీ లేదు బాబు అని చెప్పి మా నాన్న అన్నాడు కదా అనగానే, అవును ఆ రోజు రాత్రి నేను లండన్ వెళ్ళలేదు కూడా, ఆ 2 రోజుల తర్వాత వెళ్ళాను. ఆ రోజు రాత్రి ఫుల్గా తాగేశాను. మా ఫ్రెండ్స్ అందరూ నువ్వు ఒక మర్డర్ చేసినట్టేరా అని చెప్పని నన్ను బాగా ఇబ్బంది పెట్టారు. దాంతో తాగిన మైకంలో నేను ఒక తప్పు కూడా చేశాను దీపా. ఇప్పుడు ఆ విషయం గురించి దేనికి అంటే, ఆ తప్పు జరిగింది మీ వల్ల, ఆ తప్పుకి బలయింది నేను అంటుంది. ఏంటి దీప నువ్వు అనేది అంటుంది అనసూయ. అవునత్తయ్య, నీకు నేను క్లియర్గా విషయం అయితే చెప్పలేదు. ఆ రోజు రాత్రి నేను తిరిగొచ్చిన తీరును చూసి నువ్వు నన్ను ఏం జరిగిందని అడిగావు కదా, ఆ రోజు రాత్రి జరిగింది అదే. ఆ రోజున జరిగినటువంటి ఆ తప్పుకి కారకుడు ఇదిగో ఈ కార్తీక్ బాబే. ఆ పగలు జరిగిన తప్పు నా తండ్రి చనిపోవటం, దానికి కారకుడు ఈయనగారే. ఆ రోజు రాత్రి జరిగిన తప్పుకి కారకుడు ఈయనగారే. అందువల్లే శౌర్య ఈయనగారి కూతురు కాబట్టే భగవంతుడు తిప్పి తిప్పి తీసుకొచ్చి ఇక్కడి నుంచే పెట్టాడు అనగానే ఒక్కసారిగా జ్యోత్స్న కళ్ళు తిరిగి దిమ్మని కింద పడిపోతుంది. ఏంటి ఇలా పడిపోయింది అని చెప్పి అనసూయ నీళ్లు తీసుకొచ్చి కొట్టేసరికి, ఏంటి ఈ శౌర్య మా బావ కార్తీక్ కూతురా అని అనేసరికి, ఎందుకంత ఆశ్చర్యపోతున్నావు అని అంటే, ఒక్కదాన్ని చంపితే సరిపోతుందనుకుంటే ఇప్పుడు ఇద్దరు తయారయ్యారు. నార్మల్గానే వారసురాలు అవుతుందిలే అని చెప్పి నేను ఆ రోజు చంపాలనుకున్నాను. కానీ ఇప్పుడు ఇటు కార్తీక్ బావకి దీపకు పుట్టిన కూతురై రెండు వైపుల నుంచి వారసురాలై కూర్చుంది. ఇక నేను లేట్ చేయటం వల్ల ఏ ఉపయోగం లేదు, అర్జెంటుగా ఇద్దరిని పైకి పంపించే ప్లాన్ చేయాలి అనుకుంటుంది జ్యోత్స్న. ఈలోపు కార్తీక్ దీప దగ్గరకు వచ్చి, దీప నువ్వు చెప్తోంది అనగానే, నిజం కార్తీక్ బాబు, ఆ రోజు రాత్రి జరిగింది మీ గుర్తుండలేదేమో, కానీ దానికి బలైందాన్ని నేను కాబట్టి నాకు బాగా గుర్తుంది. ఆ రోజు మీ దగ్గరికి రావటానికి కారణం కూడా అదే. మా నాన్నకి అంత్యక్రియలు చేస్తున్నాం, రేపు ఉదయాన్నే రండి అని చెప్పి చెప్దామని. ఎందుకంటే ఆయన ఆత్మ శాంతిస్తుంది, మీరు తప్పు చేస్తాననే భావనతో మీరు ఇంట్లోనే ఉండిపోతే ఆయన బాధపడతాడు అని చెప్పేసి. కానీ ఆ మాట చెప్పడానికి వచ్చిన నాతో మీరు అలా ప్రవర్తించి ఇదిగో ఈ శౌర్యని నా కడుపున వేశారు అంటుంది. దాంతో కార్తీక్ దీపను గట్టిగా హత్తుకుని, నన్ను అన్ని రకాలుగాను నీ జీవితాన్ని నాశనం చేసేసాను దీప, నిజంగా నాశనం చేసేశాను, దయచేసి నన్ను క్షమించు. అసలు నువ్వు నా మరదలువైనందుకు, నా మేనత్త కూతురువైనందుకు, నా మేనమామ కూతురువైనందుకు నేను నిన్ను ఎంతో గొప్పగా చూసుకోవాల్సింది, ఇదిగో ఈ రాక్షసుని గొప్పగా చూసుకుని నిన్ను నేను బాధ పెట్టాను అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావురా కార్తీక్ అంటుంది సుమిత్ర. చెప్తానత్త, అన్నీ చెప్తాను అంటూ కార్తీక్ ఒక్కో నిజాన్ని బయట పెడతాడు. దాంతో అందరూ కూడా షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.